Doctor B R Ambedkar Konaseema జిల్లా కొత్తపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ janasena bjp ఉమ్మడి అభ్యర్థి బండారు సత్యానందరావు తన ప్రచారంలో ప్రజలు నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్లినా బ్రహ్మరథం పడుతున్నారని, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసి ప్రకటించిన ఉమ్మడి మేనిఫెస్టోకి ప్రజలు ఆకర్షితులై తనకు ఓటు వేస్తారని, తన విజయం భారీ మెజార్టీ సాధించడం తథ్యమని అంటున్న సత్యానందరావుతో మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి Ganesh face to face.
Kothapeta నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ janasena bjp ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బండారు సత్యానందరావు గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి ఇక్కడ ప్రచారం ఎలా కొనసాగుతుంది, ప్రచార స్థలాలు ఎలా ఉందని తెలుసుకుందాం. సత్యానందరావు చెప్పండి, ప్రచారం ఎలా కొనసాగుతుంది, మీ ప్రచారానికి ఎలాగా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు?
మీరే చెప్తున్నారు బ్రహ్మరథం అని కంటే పెద్ద పదవి ఇంకా లేదు. బ్రహ్మరథాన్ని మించి బ్రహ్మరథం అంటే ప్రజలు రేపు జరిగే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయాన్ని ఆల్రెడీ నిర్ణయం చేశారు. ఎన్నిక లాంఛనమే, ఎన్నిక లాంఛనంగా జరగాలి తప్ప గెలుపు ఎప్పుడో ప్రజలు నిర్ణయం చేశారు. అదే ఈనాటి ప్రచారంలో ప్రజలు ఆ స్పందనని అపూర్వంగా వాళ్ళ ఆదరణని, అభిమానాన్ని, ప్రేమని మేము ప్రచారానికి వచ్చినప్పుడు మా ఎడల చూపిస్తూ ఉన్నారు. చాలా ఆనందంగా ఉంది. ప్రజల అభిమానాన్ని తట్టుకోలేకుండా ఉన్నాం. ఈ ప్రభుత్వ అరాచక పాలన ఎంత తొందరగా ఈ ప్రభుత్వాన్ని సాగనంపుదామని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. దానికి తార్కాణమే ఈ యొక్క ఎన్నికల ప్రజలు ప్రజా స్పందన. ఈ యొక్క అరాచక పాలన చేస్తే, నియంత పాలన చేస్తే, నిరంకుశ పాలన చేస్తే ప్రజలు సామాన్యులు కాదు, అన్ని విషయాలు గమనిస్తారు. ఎవరు వారి కోసం పనిచేస్తారు, ఎవరైతే వారికి మంచి పరిపాలన అందిస్తారనేది ప్రజాస్వామ్యంలో వారు నిర్ణయించే స్వేచ్ఛ వారికి ఉంది. కనుక వారు ఈనాడు ఈ యొక్క ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనకి, వైసీపీ ప్రభుత్వ పరిపాలనకి చెల్లు చీటు అంటే ఇంకా వైసీపీ ఖాళీ అయిపోతూ ఉంది. ఎన్నికలు జరగడమే తరువాయి మిగిలి ఉంది. ఈ ప్రభుత్వం మే పదమూడున ప్రజా తీర్పుతో, జూన్ నాలుగున వెల్లడయ్యే ఫలితాలతో ఈ ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయి.
అలాగే ఉమ్మడి ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించారు. ఉమ్మడి మేనిఫెస్టో ఎలా ప్రజలు స్పందిస్తున్నారండి? ఉమ్మడి మేనిఫెస్టో
ఉమ్మడి మేని మేనిఫెస్టోతోటే మేనిఫెస్టోతోటే సగం విజయం ఖాయమైపోయింది. అంతకుముందు వైసీపీ మేనిఫెస్టో వచ్చింది, తదుపరి ఎన్డీఏ కూటమి మేనిఫెస్టో వచ్చింది. ఎప్పుడైతే మేనిఫెస్టోలోని అంశాలు ప్రజలకు ఎంతో ఆకట్టుకున్నాయి, వైసీపీ మేనిఫెస్టో తుస్సుమంది, గాలి లేదు, ప్రజలు అంత ఏదో ఊహించారు ఇంకా ఏదో ఉంటుందని. కానీ మేనిఫెస్టో ప్రకటనతోటే వైసీపీ ఓటమి ఖాయమైపోయింది. ఆనాడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసిన తర్వాతే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని ప్రజలు భావించారు. ఎప్పుడైతే మేనిఫెస్టో ప్రకటనతోటి గెలుపు నిర్ణయం అయిపోయింది, అది ఎన్నిక దగ్గర అయ్యే కొద్ది కూడా ప్రజాస్పందన రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ప్రజలు ఐ ఐక్యమవుతూ ఉన్నారు. అన్ని వర్గాల ప్రజలు, ఆ వర్గం ఈ వర్గం అని కాకుండా అన్ని వర్గాల ప్రజలు కూడా గ్రామం గ్రామం యావత్తు సంఘటితం అవుతూ ఉంది. రేపు వన్ సైడ్ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఏకపక్ష గెలుపు ఎన్డీఏ కూటమిది చూడబోతూ ఉన్నాం.
అలాగే మీ విజయ అవకాశాలు ఎలా కొనసాగుతాయి అనుకుంటున్నారు? విజయ అవకాశాలు ఎలా?
విజయావకాశాలు ఈనాడు కొత్తపేట నియోజకవర్గం ఏర్పడిన తర్వాత చూడనటువంటి ఫలితాలు రేపు చూడబోతూ ఉన్నాం. చాలామంది కొత్తపేట నియోజకవర్గం జనరల్గా పోటాపోటీ నియోజకవర్గంగా ఉంటుంది. పెద్ద మెజార్టీలుగా ఈ మధ్యకాలంలో నాలుగు ఎన్నికల నుంచి లేవు అనేది భావిస్తూ ఉన్నారు. కానీ ఎన్నికల్లో ఈనాడు చూడనటువంటి డంపింగ్ మెజార్టీతో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నేను గెలవబోతూ ఉన్నాను.
ప్రజలు విజయ అవకాశాలు మెండుగా ఉన్నాయని, ఆయన విజయం సాధిస్తారని బండారు సత్యానందరావు తెలియజేస్తున్నారు. కెమెరామ్యాన్ రమేష్తో గణేష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా.